పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నుండి ఆకివీడు వెళ్ళేవారు, ఆకివీడు నుండి ఉండి వెళ్ళేవారు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వెళ్ళవలెనని సర్వే ఇంజనీర్ కృష్ణకాంత్ మీడియాకు తెలిపారు. ఉండి రైల్వే గేటు వద్ద ఆర్ఓబి రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతున్నందున ప్రయాణికులు గమనించి సహకరించాలని కోరారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు పనులు జరుగునని కృష్ణకాంత్ తెలిపారు.
భీమవరం నుంచి ఆకివీడు వెళ్ళే దగ్గర ఉండి రైల్వే గేట్ మూసివేయడం జరుగుతుందండి. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కు ఆపటం జరుగుతుంది. ఎందు నిమిత్తం అంటే బ్రిడ్జి బ్రిడ్జి వర్క్ నిమిత్తం ఆపటం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రజలందరూ గమనించుకొని మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాం. ఆ, నా పేరు కృష్ణకాంత్ అండి. నేను బ్లూమ్స్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. నా పొజిషన్ వచ్చేసి సర్వే ఇంజనీర్ అండి. పదకొండు గంటలు మార్నింగ్.